మీ కలలకు మా రెక్కలు అంటే ఏంటి? పిల్లల కలలను చిదిమేయటం మీ రెక్కల? 18 నెలల్లో 29 మంది ప్రభుత్వ హాస్టల్లో ఉండేటటువంటి విద్యార్థులు మీ తప్పిదాల వల్ల చనిపోతే 29 మంది ఏది మీ కలలకు రెక్కలని చెప్పి ఈరోజు మీరు హెడ్డింగ్లు పెడుతున్నారా? వందలాది మంది విద్యార్థులు హాస్పిటల్ పాలైతే మీ కలలకు రెక్కలని చెప్పి ఈరోజు మీరు ఏ సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతూ ఉన్నారు? ఇదేనా రెక్కలంటే? వందలాది మంది విద్యార్థులు హాస్పిటల్ పాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యార్థులు ఐక్యరాజ్య సమితి దాకా వెళ్తే ఈరోజు మీరు విద్యార్థుల్ని ఏదైతే వాళ్ళ విద్యా వ్యవస్థని ఐసీయూలోకి తీసుకొని వెళ్ళారు, విద్యార్థుల్ని ఐసీయూలోకి తీసుకొని వెళ్ళారు, విద్యా వ్యవస్థని ఐసీయూలో కూర్చోబెట్టి సిగ్గు లేకుండా మీరు మళ్ళీ కలలకు రెక్కలని చెప్పి ఏ విధంగా మాట్లాడతారు? ఒకరినొకరు పొగుడుకోవటం, లోకేష్ తోపు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పటం, లేదు చంద్రబాబు నాయుడు గారే తోపు తురుము అని చెప్పి లోకేష్ చెప్పటం, పవన్ కళ్యాణ్ గారు కూడా లోకేష్ని తోపు తురుము కానని చెప్పి ఈయన పొగట్టం, ఇదే మీరు వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా రాజకీయాలు మాట్లాడతా విద్యా వ్యవస్థను అంటే గడిచిన 5 సంవత్సరాల్లో భ్రష్టు పట్టించారని చెప్పి అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరయ్యా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించింది? మీరు 18 నెలల కాలంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను అంతర్జాతీయ స్థాయికి తీసుకుని వెళ్ళారు, ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మన విద్యా వ్యవస్థ దేశానికి ఆదర్శం, ఈ రోజు కాదు. మీరు ఈనాడులో హెడ్డింగ్ పెట్టారు కదా, మన విద్యా వ్యవస్థ దేశానికి ఆదర్శం, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయలేని విధంగా 2 విడతల్లో 38,000 స్కూల్ని నాడు నేడులో బాగు చేసి, ఏదో 38,059 పాఠశాలలు, మొదటి విడతలో 15,715 స్కూళ్ళు, రెండో విడతలో 22,344 స్కూళ్ళు, మొత్తంగా 38,059 స్కూళ్ళు, 73,000 కోట్లు కేవలం విద్యారంగం మీద ఖర్చు పెట్టారు. 73,000 కోట్లు కేవలం విద్యారంగం మీద. 1వ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం, 3వ తరగతి నుంచి సబ్జెక్ట్ టీచర్స్ విధానం, సిబిఎస్ఈ సిలబస్, ఐబీ సిలబస్, ట్యాబ్స్తో డిజిటల్ విధానం, ఉచిత బైజూస్ కంటెంట్స్తో ట్యాబులు పంపిణీ, 45,000 స్మార్ట్ టీవీలు స్కూల్స్లో, 6వ తరగతి నుంచే ఏదైతే ఆ స్మార్ట్ స్కూల్ ద్వారా, స్మార్ట్ టీవీల ద్వారా స్కూల్స్లో విద్యాబోధన చేయటం, 3 నుంచి 5వ తరగతి విద్యార్థుల వరకు టోఫెల్ ప్రైమరీ, 6 నుంచి 9వ తరగతి విద్యార్థులకి టోఫెల్ జూనియర్. సో ఈ విధంగా నాడు నేడులో స్కూళ్ళు బాగు చేసి విద్యా వ్యవస్థని ఐక్యరాజ్య సమితి దాకా తీసుకొని వెళ్తే మీరు ఈరోజు ఐసీయూలోకి తీసుకొని వెళ్ళి సిగ్గు లేకుండా మళ్ళీ ఈరోజు దేశానికి ఆదర్శం అని చెప్పుకుంటున్నారా? ఏంటయ్యా దేశానికి ఆదర్శం? మీరు వచ్చినటువంటి 18 నెలల కాలంలో విద్యార్థులు, ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి విద్యార్థులు 5,55,531 మంది తగ్గిపోయారు. ప్రభుత్వ స్కూళ్ళు మానేశారు. ఏది మీరున్నటువంటి 18 నెలల కాలంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి స్కూల్లో, హాస్టల్లో పిల్లలు చనిపోతూ ఉంటే కలలకు రెక్కలని చెప్పి ఒకరినొకటి పొగుడుకోవటం, అబ్బా కొడుకుల్ని, ఇదే మీరు చేసేది.